Ram Charan నటిస్తున్న పెద్ది మూవీ రికార్డుల వేట కొనసాగిస్తుంది భయ్యా. మొన్నటి దాకా గేమ్ చేంజర్ ఫ్లాప్తో రామ్ చరణ్ని ఘోరంగా ట్రోల్ చేశారు. వీడు గ్లోబల్ స్టార్ ఏంట్రా అని హేళన చేశారు. ఇప్పుడు వాళ్ళందరికీ పెద్దితో సరైన సమాధానం చెప్తున్నాడు భయ్యా. అయితే పెద్ది మూవీ ఏ ఏ రికార్డులని తిరగరాస్తుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటగా వచ్చేసి గ్లింప్స్లో ఎక్కువగా వ్యూస్ సాధించిన టాప్ 5 చిత్రాల్లో ఫిఫ్త్ ప్లేస్లో నాని నటించిన ప్యారడైజ్ మూవీ 24 అవర్స్కి 17 మిలియన్ వ్యూస్ సంపాదించింది. ఇక ఇండియన్ ఇండస్ట్రీని షేక్ చేసిన పుష్ప 2 24 గంటల్లో 20 మిలియన్ వ్యూస్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇక మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 21 మిలియన్ వ్యూస్తో థర్డ్ ప్లేస్ని సొంతం చేసుకుంది. ఇక ఎన్టీఆర్ దేవర వచ్చేసి 24 గంటల్లో 26 మిలియన్ల వ్యూస్తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక మొన్న రిలీజ్ అయిన పెద్ది మూవీ గ్లింప్స్ మాత్రం జస్ట్ 24 గంటల్లో 36 మిలియన్ల వ్యూస్తో అన్ని రికార్డులని చెల్లా చెదురు చేస్తూ నెంబర్ 1 ప్లేస్లో ఉంది భయ్య. ఇంకా వ్యూస్ ఆగట్లేదు. రామ్ చరణ్ మాస్ అవతారం చూసి ఒక్కొక్కరు పిచ్చోళ్ళు అయిపోతూ రిపీట్లు రిపీట్లుగా ఈ గ్లింప్స్ని చూడటం స్టార్ట్ చేస్తున్నారు. అందుకే ఈ రేంజ్ వ్యూస్తో పెద్ది సునామీ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు చేయండ్రా ట్రోల్ రామ్ చరణ్ని. ఒక్క ఫ్లాప్ పడగానే చెలరేగిపోయారు కదా, దమ్ముంటే ఇప్పుడు చేయండి. రామ్ చరణ్కి సరైన మాస్ సినిమా పడితే దాని అవుట్పుట్ ఈ రేంజ్లో ఉంటుంది. రాసి పెట్టుకోండి, ఈ మూవీతో థియేటర్లన్నీ తగలబడిపోతాయి. నో డౌట్ అందులో. రామ్ చరణ్ సృష్టించే విధ్వంసాన్ని ఆపడం కష్టం. గ్లోబల్ స్టార్ క్రికెట్ బ్యాట్తో కొడితే 1000 కోట్ల కలెక్షన్స్ వచ్చి ఒళ్ళో పడాలా. మామూలుగా ఉండదు ఈసారి. దడ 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 పుట్టిస్తాడు. గ్లింప్స్కే ఇలా ఉంటే ఇంకా టీజర్, ట్రైలర్, సినిమా వస్తే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. నేనైతే ఈ గ్లింప్స్ని 20 టైమ్స్ కన్నా ఎక్కువగా చూశాను భయ్యా. ఇంకా చూస్తూనే ఉన్నాను, అంతలా ఎక్కేసింది నాకైతే. అసలు బుచ్చి బాబును మెచ్చుకోవాలి భయ్యా. చూడ్డానికి సైలెంట్గా ఉంటాడు కానీ తన అవుట్పుట్ ఇంత వైలెంట్గా ఉంటుందని పెద్ది గ్లింప్స్తో ప్రూవ్ చేశాడు. మరి ఈ గ్లింప్స్ని ఎవరు ఎన్నిసార్లు చూసారో కామెంట్లో చెప్పండి భయ్యా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.